వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన సోదరి అయినటువంటి sharmila గారిని విస్మరించారని, అలాగే brs పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కల్వకుంట్ల తారక రామారావు గారు తన సోదరి అయినటువంటి kavithaని విస్మరించారు అనేటువంటి ఆరోపణలు వారిద్దరి మీద వస్తున్న నేపథ్యంలో అసలు వారిద్దరూ వారి చెల్లెళ్లను విస్మరించడానికి గల ప్రధాన కారణం ఏంటి అనే దాని మీద ఈరోజు మనం పూర్తి స్థాయిలో చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
అటు జగన్మోహన్ రెడ్డి, ఇటు కేటీఆర్ ఇద్దరు కూడా వారి చెల్లెళ్లను విస్మరించారనేటువంటి ఆరోపణలు వారి మీద ప్రధానంగా వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ దీనికి గల ప్రధాన కారణం ఏంటి అంటే ఏం చెప్తారు?
ఏ స్టేజ్లో వదులుకున్నారు, ఎప్పుడు వదులుకున్నారు? ఒక పుష్కలంగా డబ్బు సంపాదించుకొని పుష్కలంగా డబ్బు ఉంది కాబట్టి ఆ స్టేజ్లో వదులుకున్నారు చెల్లెల్ని. అధికారం ఉన్నప్పుడు కానీ, లేదంటే ఈ సంపద అంత లేనప్పుడు కానీ, అన్నా చెల్లెళ్ళు అంటే అసలు బంధం ఇలానే ఉండాలి అనేలాగా కేటీఆర్ గారు, kavitha గారు మనకు అందరూ చూపించారు దృశ్యాలు రక్షాబంధన్ సందర్భంగా.
ఓకే.
అలాగే అన్నా చెల్లెళ్ళు అంటే ఇంతకన్నా ఆత్మీయత ఎవరికి ఉండదనేలాగా జగన్మోహన్ రెడ్డి గారు, sharmila గారు మనకి చూపించారు.
అవును.
అసలు ఫ్యామిలీ అంటే వైఎస్ ఫ్యామిలీ లాగా ఉండాలి అనేలాగా మనకి ఒక పెద్ద దృశ్య కావ్యాన్ని చూపించారు కొన్ని సంవత్సరాల పాటు. ఇక్కడ కల్వకుంట్ల ఫ్యామిలీ, అసలు కల్వకుంట్ల ఫ్యామిలీ అంటే ఎలా ఉంటుంది, అన్నా చెల్లెలు బంధం ఎలా ఉంటుంది, ఇవాళ కూడా kcr గారు ఇంత వయసు వచ్చినప్పటికీ రక్షాబంధన్ సందర్భంగా వాళ్ళ అక్క చెల్లెల్ని ఎలా చూసుకుంటారు రక్షాబంధన్ సందర్భంగా, దాన్ని ఒక పెద్ద సంబరంగా చేస్తారు. అన్యోన్యత, ఆప్యాయత, అసలు దీని అందరికీ సాలిడ్ ఉదాహరణ కల్వకుంట్ల ఫ్యామిలీ అన్నట్టుగా మనకి మొన్నటి వరకు చూపించారు, ఒక పెద్ద సినిమా చూపించారు. ఈ రెండు ఫ్యామిలీలు మనకి పెద్ద సినిమా చూపించారు, మంచిది. ఎందుకంటే అలాంటి సెలబ్రిటీస్ లేదంటే రాజకీయం గుర్తింపు పొందినటువంటి ఫ్యామిలీలు అలా చూపించడం కూడా మంచిదే. ఎందుకంటే సమాజం అలాంటి వాళ్ళని చూసిన తర్వాత ఇన్స్పైర్ అవుతారు.
అవును.
ఇన్స్పైర్ అయినప్పుడు మన ఇళ్ళల్లో కూడా ఇలా ఉండాలి కదా అనుకుంటారు. ఇప్పుడు ఈ రెండు కుటుంబాలను చూసి సమాజం ఏమనుకుంటుంది చెప్పండి? వాళ్ళే అన్నా చెల్లెలు కొట్టుకుంటారు ఆస్తుల కోసం లేదంటే అధికారం కోసం, మనం ఎంత అని చెప్పి అనుకోరా? ఇవాళ సమాజంలో మనం చూస్తున్నాం, ప్రభుత్వం ఇచ్చేటువంటి పింఛను 4,000 రూపాయలు లేదా 2,000 రూపాయలు, 3,000 రూపాయలు, తెలంగాణలో అయితే కొంత, అక్కడైతే కొంత ఉంది కదా ఆంధ్రప్రదేశ్లో.
అవును.
దానికోసం తల్లిదండ్రులు చంపేసేటువంటి వాళ్ళు ఉన్నారు కదా, మనం రిపోర్ట్ చేసాం కదా. ఆ పెన్షన్ ఇవ్వలేదని చెప్పి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఆ పింఛను తీసుకొని కొట్టి బయటికి పంపించి చంపినటువంటి వాళ్ళు ఉన్నారు కదా. ఇప్పుడు ఈ చెల్లెల్ని వీళ్ళు ఆస్తుల కోసం బయటికి పంపించి కోర్టులకి ఇచ్చారు వీళ్ళిద్దరు. కోర్టులకి ఇంకా కేటీఆర్ గారు కోర్టుకి వెళ్ళలేదు కానీ బయటికి తీసుకొచ్చారు చెల్లెల్ని. ఇప్పుడు మిగతా సమాజం ఎలా ఫీల్ అవుతుంది? వాళ్ళే చేసినప్పుడు మనం చేయటానికి ఏముంది అని చెప్పి అనుకుంటారా లేదా? అంటే ఒక వ్యవస్థకి హిందూ సాంప్రదాయం ప్రకారం అన్నా చెల్లెళ్ళ బంధం ఎలా ఉంటుంది, అనే దానికి నిదర్శనంగా ఉండాల్సినటువంటి వీళ్ళు చేసినటువంటి పనికి మిగతా సమాజం రాబోయే రోజుల్లో ఇప్పటికే కోర్టు కేసులు ఆస్తుల కోసం అనేక మంది కోర్టులు ఎక్కి పోరాడుతున్నారు. అవునా? అది కూడా ఎన్టీ రామారావు గారు పాపం ఆయన ఆస్తుల సగభాగం పెట్టారు కాబట్టి ఆ మాత్రమైన మహిళలకి వాల్యూ ఉంది, అది ఒకటి ఉంది కాబట్టి ఎంతో కొంత ఇస్తున్నారు. అది కూడా లేకపోతే అసలు ఎవరుగా పట్టించుకోరు కదా వీళ్ళని. అసలు ఇప్పుడు వీళ్ళకి ఎందుకు వచ్చింది, వీళ్ళ ఈ రెండు కుటుంబాలలో అసలు ఎందుకు వచ్చింది అన్నా చెల్లెళ్ళ మధ్య? ఇప్పుడు సేమ్ కనిపిస్తుంది అక్కడ ఇక్కడ రెండు సేమ్ కనిపిస్తున్నాయి ఎపిసోడ్లు, రెండు ఎపిసోడ్లు సేమ్ మనకి.
ఓకే.
అటు కేటీఆర్ ఎపిసోడ్, అటు జగన్మోహన్ రెడ్డి గారి ఎపిసోడ్ సేమే కదా. ఇప్పుడు ఎందుకు వచ్చింది, కారణం ఏంటి? వాళ్ళకి పరిమితంగా సంపద ఉన్నప్పుడు ఈ గొడవలు లేవు. ఎప్పుడైతే అపరిమితమైనటువంటి సంపద వచ్చిందో, ఎప్పుడైతే అన్యాయమైనటువంటి సంపద వచ్చిందో, ఎప్పుడైతే అక్రమంగా సంపద వచ్చి పడిందో, ఆ సంపద కోసం వస్తున్నటువంటి గొడవలు అనేది వాళ్ళ కుటుంబాల గురించి తెలిసినటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట.
అంటే కేవలం సంపద కోసం జరిగేటువంటి కొట్లాట మాత్రమేనా ఇది?
కేవలం సంపదే కాదు, సంపదతో పాటు వారసత్వ రాజకీయం, లెగసీ, వాళ్ళ ఫాదర్స్ నుంచి వాళ్ళ తండ్రుల నుంచి వచ్చేటువంటి రాజకీయ లెగసీ ఏదైతే ఉందో ఆ లెగసీలో కూడా నాకు బాగా ఉండాలి కదా అని కోరుకుంటున్నారు.
ఆధిపత్యమా? ఓకే.
సంపద ఒకటి, ఆస్తులు, ఆస్తులతో పాటు లెగసీ, ఈ రెండు మన కావాలి కదా అని చెప్పేసి అనుకుంటున్నారు. ఎందుకు? ఒక తండ్రికి పుట్టినటువంటి పిల్లలే కదా, మరి కోరుకుంటారుగా,
కోరుకుంటారు. కానీ ఇద్దరు ముఖ్యమంత్రులు అయ్యేటువంటి పరిస్థితి అయితే ఉండదు కదా.
ఇద్దరు ముఖ్యమంత్రులు అయ్యే పరిస్థితి ఉండదు. ఎవరు ఇప్పుడు ఎవరి కెపాసిటీ వాళ్ళదే, ఎవరి రాత వాళ్ళదే, అది వేరే విషయం. కానీ ఇక్కడ తండ్రికి ఉన్నటువంటి పేరు, ఆ పేరుతో నీకు సంబంధం లేదని చెప్పి మహిళని, చెల్లెల్ని బయటకు పంపించడం అనేది హిందూ సాంప్రదాయం ఒప్పుకుంటుందా?
ఒప్పుకోదు.
అసలు చెల్లెలు కంట నీరు పెడితే ఏమవుతుంది అనేది ఈ పెద్ద నాయకులే కదా చెప్పింది మనకి. చెల్లెలు, సొంత చెల్లెలు, రక్తం పంచుకుని పుట్టినటువంటి చెల్లెలు కంట నీళ్లు పెడితే ఆ కుటుంబాలు ఏమవుతాయి అనేది ఆధ్యాత్మికంగా ప్రయాణం చేస్తున్నటువంటి నీకు తెలుసు కదా, వాళ్ళు చెప్పారు కదా, kcr గారు అనేక సందర్భాలు చెప్పారు కదా.
అవును. మన ఇంటి ఆడపడుచు కన్నీరు పెట్టుకుంటే ఆ దోషం ఇంటిని ఎలా చల్లా చెదురు చేస్తుంది.
అసలు దహిస్తుందని చెప్పి ఆయనే చెప్పాడు కదా. ఇంకో మూమెంట్లో తల్లిదండ్రులు చూడకపోతే ఆ ప్రభుత్వ ఉద్యోగులకు అసలు ఇంక్రిమెంట్లు కట్ చేస్తానని కూడా ఆయనే ఒకసారి చెప్పినట్టు నాకు గుర్తు, kcr గారు.
అవును.
సో ఇలాంటి kcr గారి ఫ్యామిలీ మరి ఈ విధంగా ఉందంటే దుర్మార్గపు సొమ్ము నడుమంతరపు సీడ్ అంటారు కదా, దాని తాలూకు పరిణామాలే కదా ఇవి, కాదంటారా? ఇప్పుడు kavithaని బయటకు పంపించేశారు. బయటకు పంపిస్తూ ఎలా పంపించేశారు, ఎంత దుర్మార్గం అని అంటే, ఎంత దూషిస్తున్నారంటే వాళ్ళకి పడలేదు అయినంత మాత్రాన దూషించడానికి లేదు కదా. సోషల్ మీడియాలో ఇవాళ brs పార్టీ సోషల్ మీడియా పేజీలు కనుక ఓపెన్ చేస్తే ఈ ఇంటి పేరుతో దేవనపల్లి Kavitha brs పార్టీతో సంబంధం లేదు, ద్రోహి, కల్వకుంట్ల ద్రోహి, ఇలా
kavitha. కల్వకుంట్ల kavitha అని పిలవకూడదు,
పిలవకూడదు, కల్వకుంట్ల kavithaని పిలవకూడదు, దేవనపల్లి kavithaని పిలవాలి, ఇలా ఆవిడ వ్యక్తిత్వ హననం చేస్తూ కూడా పోస్టులు పెడుతున్నారు. మరి సేమ్ అదే చేసాం.
ఇది మనం ఆంధ్రప్రదేశ్లో కూడా చూసాం సార్.
ఇక్కడ దేవనపల్లి అనిల్, kavitha గారి భర్త పేరు, అక్కడ బ్రదర్ అనిల్, మురుసుపల్లి అనిల్. ఈ మురుసుపల్లి sharmila నుండి వైఎస్ sharmila అనొద్దని చెప్పి అక్కడ పోస్టులు పెట్టారు. పోస్టులు పెట్టి ఆవిడ యొక్క వ్యక్తిత్వ హననంతో పాటు ఆవిడకి రకరకాల సంబంధాలు అంటగట్టి భ్రష్టు పట్టించారు.
అవును.
ఒక రకంగా చెప్పాలంటే సేమ్ అదే చేస్తున్నారు. మరి వీళ్ళని ఏమనాలి అంటే పురుషాధిక్య ప్రపంచంలో మనం ఉన్నాం కాబట్టి మనం ఏం చేసినా సరిపోతుంది అనేటువంటి ఉద్దేశంతో వీళ్ళు వ్యవహరిస్తున్నట్టు అనిపించట్లేదా? మరి ఇలాంటి వాళ్ళని తెలుగు ఆడపడుచులు, తెలుగు మహిళలు ఇంకా ఆదరిస్తున్నారు. ఇది గొప్పతనం. మహిళల గొప్పతనం ఏంటంటే అదే, సాటి మహిళని, సాటి సొంత చెల్లెల్ని ఆ విధంగా, సరే మీరు ఆస్తుల కోసం విభేదించుకోండి, లేదంటే పవర్ అధికారం కోసం విభేదించుకోండి, ఇదంతా ఓకే. సోషల్ మీడియాలో వాళ్ళ సొంత సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఈ విధంగా దూషిస్తున్నారంటే అది కేటీఆర్ గారికి సంబంధం లేకుండా దూషిస్తున్నారా? అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేకుండానే sharmila గారిని దూషిస్తున్నారా?
ఓకే.
కాదు కదా. అంటే పురుషాధిక్య ప్రపంచంలో తండ్రికి సంబంధించినటువంటి వారసత్వం మొత్తం నాకే దక్కాలి, అధికారం కానీ డబ్బు కానీ సంపద కానీ ఏదైనా నాకే దక్కాలి అనేటువంటి ఒక ఆధిపత్య ధోరణి ఏదైతే ఉందో అది ఇంత చేస్తుంది. ఒకటి. రెండు, ఇంత పెద్ద గొడవలు రావడానికి ఈ ఫ్యామిలీ కారణం ఏంటంటే జనరల్గా ఏంటంటే పొలిటీషియన్స్ ఇప్పుడు ఉండేటువంటి వాళ్ళు చాలామంది బినామీ పేర్లతో ఆస్తులు పెడుతుంటారు. అక్రమ సంపాదన, కేజీల కొద్ది బంగారం, కేజీల కొద్ది వెండి, తర్వాత ఆస్తులు, ల్యాండ్. ప్రత్యేకించి హైదరాబాదు చంద్రబాబు నాయుడు గారు ఒక బంగారు పళ్ళెం లాంటి తయారు చేశారు 2020 విజన్ పెట్టి. ఇది ఇవాళ గోల్డ్ మైన్ అయింది, ల్యాండ్ మైన్ అయింది. ఈ ల్యాండ్ మైన్ కాస్త గోల్డ్ మైన్ అయింది. కొన్ని వందల ఎకరాలు, రేవంత్ రెడ్డి గారు చెప్తున్న దాని ప్రకారం హైదరాబాద్ చుట్టూ దాదాపు 10,000 ఎకరాలకు పైగా కల్వకుంట్ల ఫ్యామిలీ ఆస్తులు ఉన్నాయని ఆయన ఆరోపణలు చేశారు పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు. తెలంగాణ వ్యాప్తంగా 30,000 ఎకరాలు వాళ్ళు ఉన్నాయి. అందుకే ఆ యాప్ తీసుకొచ్చారు, ధరణి యాప్ అని చెప్పి ఆయన ఆరోపణ చేశారు పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు.
అవును.
ఈ మధ్యకాలంలో కూడా అసలు ఈ మొత్తం డాక్యుమెంట్స్ శ్మశానంలో ఏదో దాచిపెట్టారనేది కూడా తెలంగాణ ఉద్యమకారుడు ఒక అతను బయట పెట్టాడు. శ్మశానాల్లో పెట్టారు, శ్మశానాల్లో ఇప్పుడు క్రిస్టియన్స్ బాక్స్ పెడతారు కదా, అలాంటి బాక్సులు పెట్టి శ్మశానాల్లో దాచించారనేది కూడా ఈ విచారణ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళను కొంతమంది తెలంగాణ ఉద్యమకారులు కూడా ఆరోపించారు. అంటే ఈ అక్రమ సంపాదన ఏదైతే ఉందో దీంట్లో వాటాలు పంచుకునే దాంట్లో తేడా వచ్చినటువంటి క్రమంలోనే ఇలాంటి ఇష్యూస్ వచ్చినాయి అనేది చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తుంటారు. ఈ గొడవలు సంబంధించినట్టు లోతుగా తెలిసినటువంటి వాళ్ళు, వాళ్ళ ఇళ్ళ గురించి, వాళ్ళ కుటుంబాన్ని గురించి తెలిసినటువంటి. సేమ్ అక్కడ కూడా అంతే కదా, కిట్ప్రోకో కింద కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించేశారు. అలాగే పేపర్ పెట్టారు, మీడియా పెట్టారు. ఇక్కడ కూడా పేపర్ పెట్టారు, మీడియా పెట్టారు. సేమ్ ఇద్దరు ఒకేలాగా ట్రావెల్ చేశారు. సంపాదనలో కానీ, తర్వాత అక్రమాలు చేయటంలో కానీ, అన్ని రకాలుగా రాజకీయాన్ని చలాయించడంలో కానీ ఒకేలాగా అటు వైఎస్ ఫ్యామిలీ ఇటు కల్వకుంట్ల ఫ్యామిలీ ట్రావెల్ చేసినట్టు మనకు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఎపిసోడ్లో కూడా సేమ్ కనిపిస్తుంది. అక్కడ కూడా ఏంటి, ఇప్పుడు సరస్వతి పవర్ ప్రాజెక్ట్ విషయంలో ఆయన తల్లిని చెల్లిని కోర్టుకి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఇడుపులపాయ వెళ్తే ఇడుపులపాయలో తన తల్లి దగ్గరకు వస్తే దగ్గర తీసుకునే పరిస్థితి కూడా లేకుండా ఆయన నెట్టేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది ఆ విజువల్స్ చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని, కేటీఆర్ గారిని ఇవాళ కూడా తెలుగు ఆడపడుచులు, తెలుగు మహిళలు వాళ్ళని నాయకులుగా గుర్తిస్తున్నారు అని అంటే అది మహిళలకు ఉన్నటువంటి గొప్పతనం, క్షమాగుణం,
ఓకే.
అనాదిగా వస్తున్నట్టు క్షమాగుణం. మహిళలు ఎంత కష్టాన్నైనా అనుభవించి కుటుంబ సభ్యులని బాగుండాలని కోరుకుంటారు. అదే పురుషాధిక ప్రపంచంలో ఉన్నటువంటి నేటి సమాజంలో అన్నదమ్ములు ఎలా ఉంటారు అనే దానికి నిదర్శనం. అన్నదమ్ములు ఎలా ఉంటారు అనే దానికి నిదర్శనం ఈ రెండు ఎపిసోడ్లు. ఈ ఇద్దరిని పక్క పక్కన పెట్టి చూస్తే కవల పిల్లల్లాగా కనిపిస్తారు, సంస్కృతి సాంప్రదాయాల పట్ల కానీ లేదంటే వాళ్ళ బిహేవియర్ విషయంలో కానీ అనేది ఈ ఎపిసోడ్లు చూసినటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఫీల్ అవ్వడానికి అవకాశం ఉంది.
ఓకే.
సో కాబట్టి ఇది మంచిది కాదు. ఇలాంటి ఫ్యామిలీస్లో రావడం అసలు మంచిది కాదు.
ఓకే.
ఫ్యామిలీస్ అన్నింటిలో ఉంటాయి ఇష్యూస్, కానీ గుర్తింపు పొందినటువంటి సమాజంలో ఒక స్ఫూర్తినిచ్చేటువంటి ఫ్యామిలీస్ అనే ఒక అభిప్రాయం ఉన్నటువంటి ఫ్యామిలీస్లో ఇలాంటివి రావడం అనేది సమాజానికి మంచిది కాదు.
ఓకే.
ఇది దురదృష్టకరం. కానీ ఇప్పటికి కూడా మహిళలు ఇంకా కేటీఆర్ గారిని అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరిస్తున్నారంటే వాళ్ళ గొప్పతనం.
ఓకే.
కానీ sharmila గారు అలాగే kavitha గారు పడేటువంటి మానసిక వేదన ఏదైతే ఉందో, కన్నీళ్ళు ఏవైతే ఉన్నాయో అవి ఏమవుతాయి అనేది నాకన్నా కూడా నీకే తెలుసు. ఎందుకంటే ఆధ్యాత్మికంగా నువ్వు కొంత చదివావు, దానికి డిగ్రీ కూడా సంపాదించావు, గ్రాడ్యుయేట్ కాబట్టి ఏమవుతుంది నీ ఉద్దేశంలో?
ఓకే. ఖచ్చితంగా అనుభవించక తప్పదు, కుటుంబాలు చిన్న భిన్నం అవ్వక తప్పదని.
సో అలా కాకుండా కనీసం ఇప్పుడైనా వాళ్ళు ఒక రోల్ మోడల్గా ఉండాలి సమాజానికి. అన్న చెల్లెల్ని ఆదరించకుండా ఉండే అన్నల్ని ఏమనాలో ఈ సమాజం సమాధానం చెప్పాలి. లేదంటే పురుషాధిక ప్రపంచం ఇంకా కూడా స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కానీ ఇంకా కొనసాగుతుంది అని అంటే మహిళలందరూ తిరగబడాల్సినటువంటి సిచ్యువేషన్ ఇవాళ.
Okay. Okay sir, thank you so much అండి.
Thank you.